లలిత క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
సీనియర్ హీరోలంతా మళ్ళీ రేసులో దూసుకుపోతున్నారు. వారి వారసత్వ తరం హీరోలకు ఏమాత్రం తగ్గకుండా వారి సినిమాలు బాక్సాఫీస్ను వసూళ్లతో షేక్ చేస్తున్నాయి. ఇప్పటికే MegaStar చిరంజీవి, విక్టరీ వెంకటేష్ రఫాడించేశారు. ఇద్దరు మూడు వందల కోట్ల క్లబ్లో చేరిపోయారు. అప్కమింగ్ చిత్రాలతో బాలయ్య, నాగార్జున కూడా ఆ క్లబ్లో చేరిపోతారని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇలా సీనియర్ హీరోలు నవతరం హీరోలకు ధీటుగా రాణిస్తున్నారు. అలాగే ఓటీటీలో కూడా ఇప్పటికే ఇద్దరు సీనియర్లు ఎంట్రీ ఇచ్చేశారు. వారిలో ఒకరు విక్టరీ వెంకటేష్ రానా నాయుడుతో లాంచ్ అయ్యారు. మరిన్ని సిరీస్ల్లో నటించడానికి వెంకటేష్ సిద్ధంగా ఉన్నారు. ఆయన హీరోగా నటించిన సినిమాలు కూడా ఓటీటీలో నేరుగా రిలీజ్ అయ్యాయి. దృశ్యం టూ, నారప్ప ఓటీటీలో రిలీజ్ అయిన చిత్రాలే. వెంకీ ఓటీటీలోకి వచ్చారంటే బ్యాక్ ఎండ్లో సురేష్ బాబు ఎంతో వర్క్ చేశారన్నది కాదనలేని నిజం. ఆయన సినిమా ఫ్యూచర్ ఊహించగల దిగ్గజం. అలా అన్నయ్య సహకారం ఉండడంతో టెక్నాలజీని అందిపుచ్చుకోవడం వెంకీకి ఈజీ అయింది. త్వరలో కింగ్ నాగార్జున కూడా ఓటీటీలో లాంచ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికే పలు ఓటీటీ సంస్థలతో చర్చలు జరుపుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, బాలయ్య మనసులో మాట, కింగ్ నాగార్జున వెబ్ సిరీస్లోకి ఎంటర్, ఇద్దరూ మూడు వందల కోట్ల క్లబ్లో, బాలయ్య తీరే వేరు. ఇక స్టోరీలోకి వెళ్తే త్వరలో కింగ్ నాగార్జున కూడా ఓటీటీలో లాంచ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికే పలు ఓటీటీ సంస్థలతో చర్చలు జరుపుతున్నారు. బిగ్ బాస్ రియాలిటీ షో హోస్ట్గా తనదైన ముద్ర వేసేశారు. దీంతో వెబ్ సిరీస్ లాంచింగ్కి ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. ఇదే ఏడాది కింగ్ వెబ్ సిరీస్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక సీనియర్ హీరోల్లో మిగిలింది చిరంజీవి, బాలయ్య మాత్రమే. వీరు కూడా ఓటీటీ సిరీస్ల విషయంలో సానుకూలంగా స్పందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చిరంజీవి కుబేరా సక్సెస్ మీట్ సమయంలోనే అవసరం వస్తే తాను ఎంటర్ అవుతా అంటూ ప్రకటించారు. దానికి సంబంధించి మానసికంగా తాను అప్పటి నుంచే సిద్ధపడుతున్నట్లు తెలిపారు. ఫిట్నెస్ విషయంలో స్ఫూర్తి నింపిన నాగార్జున స్ఫూర్తితోనే అది జరిగే అవకాశం ఉందేమో అనేశారు. బాలయ్య కూడా ఆహా టాక్ షోతో ఓటీటీ వరల్డ్లోకి హోస్ట్గా ఎంటర్ అయ్యారు. సిరీస్లు మాత్రమే ఇంకా చేయలేదు. అందుకు బాలయ్య ఎంత మాత్రం వ్యతిరేకం కాదు. సరైన కథ కుదిరితే బాలయ్య సై అంటూ ముందుకొచ్చేస్తారు. కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా ఏ వేదికనైనా ప్రేక్షకుల్ని మెప్పించడమే విధిగా భావిస్తారు. అందుకు కేవలం వెండితెర మాత్రమే ఉండాలా అన్నది బాలయ్య మనసులో మాట.
నవతరం దర్శకులు సినిమాల కంటే ఓటీటీ సిరీస్లకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించడానికి ఓటీటీ సిరీస్లే ఉత్తమంగా భావిస్తున్నారు. పెరిగిన నిర్మాణ వ్యయంతో హీరోలు కూడా ముందుకొస్తే నిర్మాతలకు భారం తగ్గుతుంది. ఇక సినిమా విషయానికొస్తే balakrishna రూటు మార్చారని, వరుసగా సినిమాలు చేసుకుంటూ పోతున్నారని చెబుతున్నారు. సబ్జెక్ట్స్ నచ్చితే చాలు వెంటనే పట్టాలెక్కించాలని చూస్తారు బాలయ్య. ఇది మొదటి నుంచి ఆయనకున్న అలవాటు, ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. ఇక ప్రస్తుతం విషయానికొస్తే balakrishna వరుసగా మూడు ప్రాజెక్టులను లైన్లో పెట్టారని వినిపిస్తోంది. అందులో మొదటిది గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య నటించే చిత్రం. ఈ మూవీ షూటింగ్ మార్చి పంతొమ్మిదిన ఉగాదికి మొదలు కానుంది. దసరా కానుకగా ఈ మూవీని రిలీజ్ చేయాలని ఆశిస్తున్నారు నిర్మాత వెంకట సతీష్ కిలారు. ఆ తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో నాగవంశీ నిర్మించబోయే చిత్రంలోనూ బాలయ్య నటిస్తారని వినిపిస్తోంది. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలోనూ బాలయ్య ఓ సినిమాలో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. వీటిలో వివేక్ ఆత్రేయ మూవీపైనే అందరూ ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటిదాకా టాప్ స్టార్స్ని హ్యాండిల్ చేయని వివేక్ ఆత్రేయ బాలయ్య లాంటి మాస్ హీరోను ఎలా తెరపైన చూపిస్తారో అన్న ఇంట్రెస్ట్ కలుగుతోంది. ఈ మూవీని బాలయ్యతో ఇంతకు ముందు వీరసింహారెడ్డి నిర్మించిన మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తారని వినిపిస్తోంది. ఇలా ఈ మూడు సినిమాలు ఫ్యాన్స్లోనూ టాలీవుడ్ జనాల్లోనూ ఇంట్రెస్ట్ని రేకెత్తిస్తున్నాయి. తన తరం హీరోల్లో balakrishna అంత విలక్షణంగా సాగిన నటుడు మరొకరు కానరారు. కేవలం తెలుగు చిత్రసీమలోనే కాదు, యావత్ భారతంలోనూ బాలయ్య తీరే వేరుగా సాగింది. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో తనదైన బాణి పలికిస్తూ నటించారాయన. ఇక సైన్స్ ఫిక్షన్తో పాటు చారిత్రక నేపథ్యాన్ని మేళవించి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో బాలయ్య పయనించిన తీరు జనాన్ని విశేషంగా ఆకట్టుకుంది. అప్పట్లో టాప్ స్టార్స్ అందరూ ధనాధన్ ఫటాఫట్ అంటూ యాక్షన్ మూవీస్తో సాగుతూ ఉంటే తాను అదే పంథాలో పయనిస్తూనే మరోవైపు నారీ నారీ నడుమ మురారి వంటి వినోదభరిత చిత్రాల్లో నటించారు. ఇందులో ఒక్క ఫైట్ కూడా లేకపోవడం గమనించాలి. ఇలా బాలయ్య నట జీవితం మొదటి నుంచి వైవిధ్యంగానే సాగుతోంది. ఈ విషయాన్నే మొన్న మెగాస్టార్ చిరంజీవి సైతం balakrishna నట జీవిత స్వర్ణోత్సవంలో ప్రస్తావించడం విశేషం. అలా మొదటి నుంచి విలక్షణంగా సాగుతున్న బాలయ్య ఇప్పుడు నటించబోయే మూడు చిత్రాల్లోనూ వైవిధ్యం ప్రదర్శించనున్నారని సమాచారం. ప్రస్తుతం బాలయ్యతో గోపీచంద్ మలినేని తెరకెక్కించబోయే సినిమా ఫ్యామిలీ సెంటిమెంట్తో యాక్షన్ను మిక్స్ చేసుకొని రూపొందనుందట. balakrishna ఇమేజ్ను దృష్టిలో పెట్టుకొని హరీష్ శంకర్ మాస్ ఎలిమెంట్స్తో పాటు ఈనాటి పాలిటిక్స్ను కూడా జోడించి ఓ సబ్జెక్ట్ సిద్ధం చేశారని తెలుస్తోంది. బ్రోచేవారెవరురా అంటే సుందరానికి వంటి విభిన్న కథాంశాలను తెరకెక్కించిన వివేక్ ఆత్రేయ కూడా బాలయ్యను ఓ న్యూ యాంగిల్లో ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారట. ఇలా రాబోయే మూడు చిత్రాల్లోనూ వైవిధ్యాన్ని ప్రదర్శించడానికి బాలయ్య రెడీ అవుతున్నారు. అందువల్లే ఆయన సినిమాలపైన చర్చ సాగుతోంది. అఖండ టూ తాండవం పైన ఎన్నో ఆశలు పెట్టుకుని నిరాశ చెందిన అభిమానులకు ఆనందం పంచడానికి బాలయ్య వెరైటీ రోల్స్కు ఓకే చెప్పారని అంటున్నారు. మరి ఈ సినిమాల్లో ఏది ఎప్పుడు ఎలా ప్రేక్షకుల ముందు నిలుస్తుందో చూడాలి. అలాగే నందమూరి నటసింహం balakrishna మరోసారి డబుల్ ట్రీట్కు రెడీ అవుతున్నట్టు టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. తక్కువ గ్యాప్లోనే రెండు బడా సినిమాలతో అభిమానులను అలరించేలాగా ప్లాన్ రెడీ అవుతోందని సమాచారం. ప్రస్తుతం గోపీచంద్ మలినేని డైరెక్షన్లో తెరకెక్కుతోన్న మూవీ షూటింగ్ త్వరలోనే స్టార్ట్ కానుండగా రిలీజ్ ప్లాన్లో కీలక మార్పులు చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. మొదట ఆ సినిమాను రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో దించాలని భావించారు మేకర్స్. అయితే తాజా సమాచారం ప్రకారం ఆ ప్లాన్ మార్చి ఈ ఏడాది దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. పండగ సీజన్లో మా సినిమాలకు మంచి డిమాండ్ ఉండడంతో పాటు బాలయ్య యాక్షన్ ఎంటర్టైనర్లకు దసరా సీజన్ సరిగ్గా సరిపోతుందనే అభిప్రాయంతో ఆ నిర్ణయం తీసుకున్నాడని టాక్.